ఒక్క రూపాయి పే చేస్తే చాలు, మీ ఇంటికి అన్ని పర్మిషన్లు వచ్చేస్తాయి, హాయిగా గృహప్రవేశం చేసేసుకోవచ్చు అంటే నమ్ముతారండి? నమ్మరు కదా. వాస్తవమేనండి. జీవో కూడా వచ్చేసింది, కోట్ చేశాను చూడండి. ఇప్పుడు కాదు, ఎప్పుడో వచ్చేసింది. అయినా కానీ ఈ మధ్య న్యూస్ వస్తున్నాయండి, చాలా మంది ఇబ్బంది పెడుతున్నారు, లంచం లేనిదే కార్పొరేటర్ల దగ్గర నుంచి ఆఫీసర్ల దగ్గర నుంచి అని చెప్పి. మామూలుగా ఇంటికి పర్మిషన్ కావాలి అంటే డబ్బు సమర్పించుకోవాలి కదండి. ఏది ఫీజు కట్టాలి, అనధికారికంగా ఇవ్వాలి, ఎల్టీపీకి మళ్ళీ ఛార్జెస్ ఇవ్వాలి. ఈ బాధ ఏమీ లేకుండా డిపిఎంఎస్ అని ఒక పోర్టల్ ఉంది, అదే ఎల్టీపీ అప్లోడ్ చేసేస్తాడు. ఏం పే చేయక్కర్లేదు, ఒక్క రూపాయి పే చేయొచ్చు. అయితే యాభై గజాల లోపు పేదలు ఉన్నారండి రాష్ట్రంలో, నూట ఇరవై మూడు మున్సిపాలిటీలు ఆంధ్రప్రదేశ్లో పేదలు కొన్ని వేల మంది ఇళ్లు కట్టుకుంటున్నారు యాభై గజాల లోపు. వీళ్ళని ఇబ్బంది పెడుతున్నారు ఆఫీసర్లు అని చెప్పి పెట్టొద్దు అని చెప్పి చెప్పేశారు. క్లియర్గా పరిష్కారం కూడా నేను ఇక్కడ ఇచ్చేస్తానండి. సో ఎంత వీలైతే అంతమందికి షేర్ చేయండి. పేదవాడి ఇల్లు కట్టుకొని హాయిగా ఉండటం అంటే దాన్ని మించిన సంతోషం మనకు ఉంటుందా? ఇక్కడ మళ్ళీ ఆ తర్వాత ఛార్జెస్ వగేరా ఇక ఏమి ఉండవండి. ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ కూడా అక్కర్లేదు. పెద్ద పెద్ద బిల్డింగ్లు కాదు కదా వీళ్ళు కట్టేది. కాకపోతే కండిషన్ ఒకటే, అరవై గజాలు వంద గజాలు ఉంటే దాంట్లో కుదించేసి యాభైయే చూపిస్తామంటే కుదరదు. మొత్తం స్థలం యాభై గజాలు లోపు ఉండాలి, ఇది గుర్తుంచుకోండి. ఇక ఈ మధ్య అడపాదడపా వార్తలు వస్తున్నాయి కదండి, గట్టిగా నేను ముందే చెప్తున్నా, పురమిత్ర అని ఒక యాప్ ఉంది, డైరెక్ట్గా మినిస్టర్ గారే అది రివ్యూ చేస్తూ ఉంటారు, దాంట్లో పెట్టండి. అప్పటికి పని అవ్వలేదు అనుకోండి, డబుల్ వన్ డబుల్ జీరో అని ఒక నెంబర్ ఉంది, సీఎం గారి నెంబర్, టోల్ ఫ్రీ నెంబర్ అది. దానికి ఫోన్ చేసి చెప్పండి. మీ పని అవ్వకపోతే మళ్ళీ కామెంట్లోకి వచ్చి మీరు ఛాలెంజ్ చేయొచ్చండి. సరే, విషయానికి వచ్చేస్తున్నాను. మీకు ఒక యాభై గజాల స్థలం ఉంది, మీ స్థలం అయి ఉండాలి, గుర్తుంచుకోండి. వివాదాల్లో ఉండకూడదు, గవర్నమెంట్ స్థలం కాకూడదు. ఇవన్నీ చూసుకొని మీ సొంత స్థలంలో మీరు కట్టుకోవాలనుకున్నప్పుడు చక్కగా ప్లాన్, అదే ఎల్టీపీ నాలుగైదు వందల మించి తీసుకోడండి, మళ్ళీ వాళ్ళకి వేల వేలు ఇవ్వద్దు. ఇచ్చే గెయిన్ చేసుకొని అతనితోనే, అతనికో లాగిన్ ఉంటుంది డిపిఎంఎస్ పోర్టల్లో, అప్లోడ్ చేయించేసుకోండి, అన్ని పర్మిషన్స్ వచ్చేస్తాయి. చక్కగా హాయిగా కట్టేసుకోండి మీకు నచ్చినట్టు, అదే ఆ ప్లాన్ ప్రకారం కట్టేసుకొని హాయిగా గృహప్రవేశం చేసేసుకోండి. ఎక్కడవుతుందండి అని చాలా మంది అంటున్నారు. ఇదిగో ఈ ప్రయత్నం చేయండి, నేను చెప్పాను ఏం చేయాలో అది చేసి అప్పటికి అవ్వకపోతే ఇక్కడ చెప్పండి. ఇక మరి అందరం యాభై గజాలు కాదు కదండి, ఇంకా ఎక్కువ ఉంది కదా, ఆఫీసుల చుట్టూ తిరగలేకపోతున్నామంటే దానికి కూడా అక్కర్లేదండి. జస్ట్ మూడు వందల గజాల దాకా కూడా ఎల్టీపీ మాత్రమే అప్లోడ్ చేసి ఎల్టీపీఏ ప్లాన్ పర్మిషన్ తెచ్చేస్తాడు. ఆ ఐదు వేలు నాలుగు వేలు అందులో ఫీజు కట్టేస్తే సరిపోతుంది. అక్కడ కూడా పని అవ్వకపోతే ఇదిగో ఇందాక చెప్పాను కదా, సేమ్ పురమిత్ర అని డబల్ వన్ డబల్ జీరో అని గట్టిగా వాడండి. లేదంటే అది కూడా ఇంకాస్త వివరంగా చెప్పండి, ఏది యాభై గజాలు పైన ఇల్లు కట్టుకుంటున్నాం, ఈ నూట ఇరవై మూడు మున్సిపాలిటీల్లో మాకు ఇబ్బంది ఉంది, ఇంకా ఈజీగా ఎలాగ డీటెయిల్డ్ వీడియో కావాలి అని ఎంతమంది అడుగుతారో చూద్దాం. మీలో ఎంతమందికి కావాలి అని అంటే వెంటనే ఈరోజే మళ్ళీ దాని మీద కూడా ఒక వీడియో చేస్తాను. ప్రతి సమస్యకి పరిష్కారం ఉంది, పరిష్కరించుకోండి అని చెప్పడం నా ఉద్దేశం. మరి ఫాలో అవుతూ షేర్ చేయండి.